స్వదేశంలో దక్షిణాఫ్రికా చేతిలో టెస్ట్ సిరీస్ను కోల్పోవడం భారత్కు గత 25 ఏళ్లలో ఇదే తొలిసారి. గతంలో 2000వ సంవత్సరంలో భారత జట్టు ఇలాగే సిరీస్ ఓటమిని మూటగట్టుకుంది. కోల్కతా టెస్ట్లో 30 పరుగుల తేడాతో ఓటమి చవిచూసిన టీమిండియా గువాహటి టెస్ట్లో ఏకంగా 408 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. భారత జట్టుకు టెస్ట్లో ఇదే అతిపెద్ద ఓటమి. ఇంతకుముందు మన జట్టు 2004లో నాగ్పూర్ వేదికగా ఆస్ట్రేలియా చేతిలో 342 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. బ్యాటర్ల వైఫల్యం వల్లే భారత స్వదేశంలో దక్షిణాఫ్రికాతో సిరీస్ కోల్పోయిందని టీమిండియా మాజీ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ వాపోయాడు. ముఖ్యంగా స్పిన్ను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో బ్యాటర్లు ఇబ్బంది పడుతున్నారని అన్నాడు. భారత ఆటగాళ్ల బ్యాటింగ్ పేలవంగా ఉంది అన్నారు. మన బ్యాటర్లు సరిగా స్వీప్ షాట్లు ఆడడం లేదని తాను 3-4 సంవత్సరాలుగా చెబుతూనే ఉన్నానని గుర్తు చేసుకున్నాడు. గత న్యూజిలాండ్ సిరీస్లో ఆ జట్టు బ్యాటర్లు చక్కగా స్వీప్ చేశారని, దాన్ని డిఫెన్స్గా వాడుకున్నారని చెప్పాడు. ఒక బాల్ను డిఫెండ్ చేస్తే మరో దాన్ని స్వీప్ షాట్ కొట్టారని, వాళ్ళు స్వీప్ షాట్ల మీద చక్కగా కసరత్తు చేశారని అశ్విన్ తన యూట్యూబ్ ఛానల్ వేదికగా విశ్లేషించాడు. దక్షిణాఫ్రికా స్పిన్నర్ సైమన్ హర్మర్ బౌలింగ్లో మన బ్యాటర్లు ఎంతమంది చక్కని డిఫెన్స్ ఆడారో చూడాలని కోరాడు. డిఫెన్స్ ఆడడంలో లోపాలుంటేనే షాట్లు ఆడడానికి ప్రయత్నిస్తారని చెప్పుకొచ్చారు. బ్యాటర్లు ఖచ్చితంగా డిఫెన్స్ ఆడాలి అన్న అశ్విన్ గొప్ప ఆటగాళ్ల సామర్థ్యం వారు ఆడే డిఫెన్స్ వల్లే తెలుస్తుంది అన్నారు. ప్రస్తుత బ్యాటర్లు స్పిన్ ఆడలేకపోవడమే అతిపెద్ద సమస్యగా తేల్చేశాడు. టీమిండియా స్పిన్ ఆడడంలో అట్టడుగున ఉందని అశ్విన్ పేర్కొన్నాడు. రానున్న సిరీస్లకు ఈ విషయంలో మెరుగవకుంటే మరిన్ని ఓటములు ఖాయమని అశ్విన్ హెచ్చరించాడు. గత ఏడాది కివీస్తో సిరీస్ సమయంలో మిచెల్ శాంటర్న్ బౌలింగ్ను ఆడేందుకు భారత బ్యాటర్లు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో హర్మర్ స్పిన్ను సమర్థవంతంగా ఎదుర్కోలేక వికెట్లు సమర్పించుకున్నారు.